తాతల ఆస్తి తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుంటే సమస్య పరిష్కారం కోసం గడ్డి మందు కొట్టామే తప్ప పంట ఖరాబ్ చేస్తే మాకేం వస్తుంది? పోలీస్ అధికారులు గ్రామ పెద్దల సమక్షంలో మాట్లాడుకుని భూమి పంచాయతీ పరిష్కరించుకునేందుకు విట్టాడి నరేందర్ రెడ్డి ముందుకు రావాలని మెదక్ జిల్లా కొల్చారం మండలం చిన్నగన్పూర్ గ్రామానికి చెందిన విట్టాడి కొండలరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం చిన్నగన్పూర్ గ్రామ శివారు చింతలగడ్డ వద్ద ఉన్న పొలం సర్వే నంబర్ 443/E 21లో వరి పంటపై గడ్డి మందు పిచికారీ చేసిన విషయమై ఆయన వివరణ ఇచ్చారు. 1985 సంవత్సరంలో పంచోటి నామ ప్రకారం రోడ్డు వైపు తమ తండ్రి ఎల్లారెడ్డి, లోపటి భాగం నరేందర్ రెడ్డి తండ్రి కిష్టారెడ్డికి వచ్చినట్లు, పంచోటి నామ ప్రకారం తమ తండ్రి ఎల్లారెడ్డి పొలాన్ని సాగు చేసి నాటు వేశాడని కొండారెడ్డి తెలిపారు. తాతల నాటి ఆస్తులు, లావాని భూములు తమకు ఇచ్చి పట్టా భూములు వారు తీసుకున్నారని తన బాధను చెప్పారు. తమ తండ్రి సాగు చేసిన భూమిలో వరి నాటు వేస్తే ఆపమని పోలీస్ స్టేషన్ కు గ్రామ పెద్దల వద్ద మాట్లాడుకుందామని చెప్పినా ఆయన రాలేకపోతున్నారన్నారు. నరేందర్ రెడ్డి వాళ్ళ అన్న కిష్టారెడ్డి కుమారులు మహేందర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, భాస్కర్లకు గ్రామ పెద్దల సమక్షంలో గానీ లేదా పోలీస్ స్టేషన్ లో గానీ మాట్లాడుకుందామని చెప్పినా కూడా వారు వినటం లేదని కొండలరెడ్డి తెలిపారు. తన కూతురు పెళ్లి కోసం చింతలగడ్డ వద్ద ఉన్న భూమిని అమ్ముకుందామంటే తనను ముప్పు తిప్పలు పెట్టారని, ఇప్పుడు నేను అప్పుల పాలు అయ్యానని కొండలరెడ్డి వాపోయారు. ఇప్పటికైనా గ్రామ పెద్దలు, అధికారులు చెప్పిన విధంగా వినడానికి సిద్ధంగా ఉన్నానని కొండలరెడ్డి తెలిపారు. వాస్తవానికి వారు ఎక్కడికి రాకపోయేసరికి వాళ్ళు వేసిన వరి పొలానికి గడ్డి మందు కొట్టిన మాట వాస్తవమని కొండలరెడ్డి తెలిపారు. కొంతమంది గ్రామస్తులు కూడా ఈ భూమి కొండలరెడ్డి వాళ్ళకి సంబంధించిందని తెలిపారు. ఇప్పటికైనా నరేందర్ రెడ్డి వారి అన్న కుమారులు వచ్చి తమ భూ సమస్యకు పరిష్కారం లభించేలా సహకరించాలని విలేకరుల సమక్షంలో కోరారు.
మండలం చిన్నగణపురం గ్రామం, విట్టడి కొండలరెడ్డి నా పేరు. మా నాన్న ఎల్లారెడ్డి, మా పెదనాన్న కృష్ణారెడ్డి, మా పెదనాన్న రామరెడ్డి. మా నాన్న ఎల్లారెడ్డి అప్పుడు పంచుకున్నారు ఇది భూమి అని. ఇప్పుడు నిన్న గడ్డి మందు కొట్టిరని చెప్పి, ఈ భూమి కొట్టిరని చెప్పి నరేందర్ రెడ్డి, మా పెదనాన్న కొడుకు నరేందర్ రెడ్డి మా మీద అది చేసి news చేసి అది చేసిండు న్యూసెన్స్. అయితే ఇది ఎందుకు కొట్టవలసి వచ్చిందంటే, దీని విషయంలో నాటేసేటప్పుడే ఇది మా భాగం కాబట్టి 40 ఏళ్ళ నుంచి నాటే ఒక 20-30 ఏళ్ళు మేమే సాగు చేసినాం కాబట్టి ఆ భూమి విషయంలో నాటేయకమని అంటే నాటేసి నాటేయకమని అంటే నాటేసిండు అధర్మంగా. మాట్లాడుకుందామని అంటే నాటేసినాక చెడగొట్టినాము. మళ్ళీ వాళ్ళు పెద్ద మనుషుల దగ్గరికి పోయిండు, పోలీస్ స్టేషన్ పోయిండు, తానే పోయినాం, మాట్లాడినాము, మాట్లాడుకోమన్నారు. వాళ్ళే వస్తలేరు, మేము అన్నిటికీ ఉన్నాము, మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. రెండోసారి మళ్ళీ నాటేసిండు, మళ్ళీ ఎడగొట్టినాము. మళ్ళీ ఎడగొట్టినాక కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్ పోతే ఎస్ఐ ఇట్లా చెప్పారు, అందరు కలిసి మాట్లాడుకోరు అని చెప్పి. రామరెడ్డి కొడుకులు ఇద్దరు వాళ్ళ వారసులు మొత్తం అందులో భాగస్వామ్యం ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఉండాలి. వాళ్ళు రామరెడ్డి పెద్ద కొడుకైన కృష్ణారెడ్డి ఆయన చనిపోయిన వాళ్ళ కొడుకులు మహేందర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఉండాలి. నరేందర్ రెడ్డి రామరెడ్డి చిన్న కొడుకు వాళ్ళు ఉండాలి, ఇటు మీరు ఎల్లారెడ్డి కొడుకులు యశందర్ రెడ్డి, కొండలరెడ్డి మీరు ఉండి పెద్దల సమక్షంలో మాట్లాడుకొని లొల్లి లేకుండా చేసుకోమని చెప్పారు. మాట్లాడుకుందామని అంటే వాళ్ళే వస్తలేరు. నరేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి వాళ్ళే వస్తలేరు, వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు. పెట్టేసేసి మళ్ళీ మూడోసారి కూడా, రెండుసార్లు చెడగొట్టినాక కూడా మళ్ళీ పంట ఎట్లా ఉంటుంది? మూడోసారి కూడా వీళ్ళందరూ చెప్పినాక కూడా మళ్ళీ నాటేసి మళ్ళీ సాగు చేస్తే ఇక చెప్పిన ఇంటర్లేడు ఆయన్నే అధర్మంగా ఇబ్బంది పెడుతుండని చెప్పి ఒకవేళ రేపు కోసుకున్న తర్వాత నాటేసి కోసినాం పంట అయితే తీసినాం కదా మాదే అంటారు అనే ఉద్దేశంగా నేనైతే మళ్ళీ వాళ్ళు వస్తలేరు మాట్లాడుకోవడానికి అని చెప్పి చాలా ఇబ్బంది మనస్తాపం చెంది గడ్డి మందు కొట్టిన, అది వాస్తవము. కానీ నా పొలం నేను చెడగొట్టవలసి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత పెద్దల సమక్షంలో మాట్లాడుకొని అది చేస్తే తన ఒకవేళ నరేంద్ర అన్న నాకు అన్న అవుతాడు, నరేందర్ రెడ్డి ఏమన్నా కష్టపడి ఎంత చేసిండో ఎంత ఖర్చు పెట్టిండో పెద్దల సమక్షంలో అది మాకేమన్నా వస్తే ఆ లాభం జరిగితే అది ఎంత అయితే అంత మేము కట్టిస్తాం సిద్ధంగా.
కట్టినప్పుడు పెద్ద మనుషులు అట్టు కట్టినప్పుడు 40 ఏళ్ళ నుంచి అట్టు కడుతూ నాటేస్తారు వీళ్ళు ఎల్లారెడ్డి పటేల్. ఎల్లారెడ్డి చనిపోయినాక ఇట్లా యశోదరెడ్డి పటేల్, కొండలరెడ్డి పటేల్ చేస్తారు. అప్పటిదాకా మొన్నదాకా నీళ్ళు వచ్చి ఈ కాలువలు కొట్టక నీళ్ళు బంద్ అయ్యి కాలువలు బంద్ అయ్యి ఇక ఇప్పుడు బీడు ఉంటే ఇట్లా మర్రా కొండలరెడ్డి పటేల్ది అడికి ఇడికి తిరిగి మండలి ఇట్లా తిరిగి చేపించిండు. చేపించినాక ఇట్లా పంచుకుందామంటే సరిగా వస్తలేరు వాళ్ళు. ఇక వాళ్ళ పేరు మీద కాబట్టి వాళ్ళు వస్తలేరు. రాకపోవడం కారణం వల్ల ఇక కాగితం చూపెట్టు ఇది చూపెట్టు అని చెప్తే వాళ్ళకు అప్పుడు దొరకలేదు. ఆ కాగితం దొరకక అది దొరకక ఇక వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు విన్నారు. విని ఇక ఇప్పుడు పంచుకున్నాం కదా అని ఇటు పోతారు. ఇక మళ్ళీ కాగితం దొరికి ఇక రమ్మంటే ఇప్పుడు వాళ్ళు వస్తలేరు. నలుగురు సమక్షంలో పంచుకుందామంటే ఏడికి మాట్లాడదామంటే వీళ్ళు వస్తారు కానీ వాళ్ళు వస్తలేరు. ఈ
ఇద్దరు కలిసి మాట్లాడుతాం.
ఇద్దరు మనిషి అట్లా మాట్లాడుకుంటే అయిపోతుంది. ఏ పెద్ద మనుషుల దగ్గరికైనా, ఏ పోలీస్ స్టేషన్ అయినా, ఈ సర్పంచ్ పటేల్ దగ్గరికైనా కానీ ఏడికి మాట్లాడినా అయిపోతుంది వీళ్ళు వాళ్ళు కలిసి.
ఎల్లారెడ్డి ఉన్నప్పుడు కూడా నాటేసిండు. మేము చిన్నగా ఉన్నాం అప్పుడు. 10, 15, 20 ఏళ్ళ కింద మంచిగా నాటేసిండు. ఆయన చేసిన అచ్చకట్టే ఇది. ఈయన కొత్తగా ఏం చేయలేడు. మొన్న జేసీ పెట్టిండు, ఈ రోడ్డు పాయింట్ కొంచెం రాళ్ళు తీపిచ్చిండు తప్ప ఆయన పెద్దగా ఖర్చు పెట్టింది కూడా అంత లేదు. కాకుంటే వీళ్ళు ఇద్దరు కలిసి సమారాజ్యంతో మాట్లాడుకొని వాళ్ళు ఏదో పరిష్కారం చేసుకుంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది, వీళ్ళకి మంచిగా ఉంటుంది. మేము కూడా పోయినాము, వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాడు. ఈయన మేడం దగ్గరికి వెళ్ళి మన రికమెండ్ తెచ్చి నరేందర్ రెడ్డిని తీసుకుపోయి తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయించినాడు కూడా మేము విట్నెస్ పోయినాం. మండలు పోయి చేయించినాక కూడా ఈయనను వాళ్ళ కొడుకు బిడ్డ పెళ్లి పెట్టుకొని ఆయన నానా తిప్పలు పడుతుంటే వీళ్ళు కావాల్సుకొని ఆయన ఇబ్బంది రూపాయలు చేశారు తప్ప ఇది కొండలరెడ్డి పటేల్ ఆయన బిడ్డ పెళ్ళి ఉన్నది కాబట్టి ఆయన మస్తు తిరిగి ఏదో చేసి అప్పుడు రియల్ ఎస్టేట్ మంచిగా ఉండే అమ్ముకుంటే పైసలు వస్తాయి బిడ్డ పెళ్ళి చేద్దామని చూసిండు.
కొండరెడ్డిని ఇబ్బంది.
కానీ ఇప్పుడు ఎవరు వస్తలేరు. వీళ్ళు ఇట్లా తిరికాట్లు పెట్టి ఆయన మొత్తం నష్టం చేసారు. వీళ్ళు నరేందర్ రెడ్డి చెప్పినా ఇంటలేరు. పోలీస్ స్టేషన్ పోయినాం, నేను కూడా పోయినా. పోలీస్ స్టేషన్లో కూడా మాట్లాడితే వాళ్ళు మహేందర్ రెడ్డి వస్తలేడు, ఈయననేమో నరేందర్ రెడ్డి ఈ విధంగా చేస్తుండు, పాపం ఆయనకు అన్యాయమే జరుగుతుంది. వాళ్ళు వీళ్ళు కలిసి మాట్లాడుకుంటే మంచిదని మా ఉద్దేశం.